రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను రెండు కళ్లుగా చూస్తూ రెండింటికి సమ ప్రాధాన్యతనిస్తూ రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఒక మంచి ప్రభుత్వంగా పనిచేస్తుందని రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ అన్నారు. ఎర్రగొండపాలెం నియోజకవర్గ పరిధిలోని పుల్లల చెరువు మండలం ఐటీవరంలో నిర్మించనున్న thirty three by eleven K V విద్యుత్ సబ్ స్టేషన్కు విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ శంకుస్థాపన చేశారు. కార్యక్రమంలో నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి గూడూరు ఎరిక్షన్ బాబు, గిద్దలూరు, కనిగిరి శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డి, డాక్టర్ ఉగ్ర నరసింహారెడ్డి, దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మితో కలిసి రవికుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా గ్రామంలో ఏర్పాటు చేసిన ఎన్టీఆర్ విగ్రహాన్ని మంత్రి రవికుమార్ ప్రారంభించారు. ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఐటీవరంలో సుపరిపాలనలో తొలిఅడుగు కార్యక్రమంలో ఇన్ఛార్జి ఎరిక్షన్ బాబు, మంత్రి గొట్టిపాటి రవికుమార్ ఇంటింటికి వెళ్లి కరపత్రాలు అందజేశారు. తల్లికి వందనం, గ్యాస్ పథకం నగదు బ్యాంకు ఖాతాల్లో పడ్డాయా అనే వివరాలు అడిగి తెలుసుకున్నారు. కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలు ఒక్కొక్కటిగా అమలు చేస్తుందని, ఆగస్టు పదిహేను నుంచి ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పిస్తున్నట్లు ప్రజలకు వివరించారు. కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు. ఒంగోలు నగరంలో ఒక మాదిరి వర్షం పడితే చాలు నీరు ఏ ప్రాంతంలో ఎక్కువగా నిలిచి ఉందంటే టక్కున వినిపించే పేరు భాగ్యనగర్ నాలుగవ లైన్. చిన్నపాటి వర్షానికే ఈ ప్రాంతం చెరువును తలపిస్తుంది. ఈ ప్రాంతంలో నివసించే వారితో పాటు నాలుగవ లైన్ మీదుగా రాకపోకలు సాగించేవారు వర్షాలు పడే సమయంలో తీవ్ర ఇబ్బంది పడేవారు. గత కొన్ని దశాబ్దాలుగా ఇదే పరిస్థితి నెలకొంది. శాసనసభ్యులుగా దామచర్ల జనార్దన్ రావు రెండవసారి బాధ్యతలు స్వీకరించిన తర్వాత నగరంలో అభివృద్ధి ఏమిటో చేసి చూపిస్తున్నారు. ఆ కోవలోకే భాగ్యనగర్ నాలుగవ లైన్ కూడా చేరింది. గత ఏడాది ఎన్నికల సమయంలో భాగ్యనగర్లో ప్రచారానికి వచ్చిన సమయంలో అక్కడ నివసించేవారు ఒకే ఒకటి అడిగారు, నాలుగవ లైను రోడ్డు వేయిస్తే చాలు అని అందరూ ముక్త కంఠంతో అడిగారు. అభివృద్ధి కేరాఫ్గా మార్చుకున్న దామచర్ల జనార్దన్ రావు తన మార్క్ అభివృద్ధి అక్కడ చూపించారు. ఎన్నికలలో గెలిచిన అనంతరం భాగ్యనగర్ నాలుగవ లైన్ ప్రారంభం నుండి పాలిటెక్నిక్ కాలేజీ వరకు ఇరవై కోట్ల రూపాయలతో ఈ ఏడాది ఫిబ్రవరి పంతొమ్మిదవ తేదీ సీసీ రోడ్డు పనులను ప్రారంభించారు. నాలుగు నెలలు తిరిగేసరికి భాగ్యనగర్ నాలుగవ లైన్ రూపురేఖలు పూర్తిగా మారిపోయాయి. విశాలమైన సిమెంట్ రోడ్డుతో ఆ ప్రాంతం చూపర్లను ఆకట్టుకుంది. భాగ్యనగర నీ భాగ్యమెంత గొప్పది అంటూ కొనియాడుతూ ఉండడం విశేషం. నాలుగవ రోడ్డులో నివసించే ప్రజలతో పాటు ఆ ప్రాంతంలోని కాలేజీలు, కార్యాలయాలకు వెళ్లేవారు కృతజ్ఞతలు తెలుపుతున్నారు.
నేను నూట అరవై బూత్ ఇన్ఛార్జి, ఇరవై డివిజన్. నా పేరు రామకృష్ణ. అప్పుడు అన్న ఇటు పర్యటనకు వచ్చినప్పుడు, ఎన్నికల పర్యటనకు వచ్చినప్పుడు ఈ రోడ్డు గురించి మాట్లాడటం జరిగింది. భాగ్యనగర్ నాలుగో లైన్లోని అన్న ఎమ్మడే స్పందించి అధికారంలో రాంగలోనే అన్నిటితో పాటు దీన్ని కూడా శాంక్షన్ చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేశాడు.
ఇంతకుముందు ఎలా ఉండేది పరిస్థితి?
ఇంతకుముందు ఇక్కడ బాగా నీళ్లు వచ్చి రోడ్లు రోడ్ల మీద నీళ్ళు ఉండేవి, కాలువలు పొంగి రోడ్ల మీదకి వచ్చాయి. ఇప్పుడు అంతా బాగుంది, జనాలు అందరూ బాగా హర్షిస్తున్నారు.
అంటే మీరు ఎక్స్పెక్ట్ చేశారా అన్న రాగానే వెంటనే ఇది చేస్తారని?
అన్న రాంగలోనే చేస్తాడని చెప్పి ఆయన ఆయన వర్కర్ అని చెప్పి అందరికీ తెలుసు. అందుకే అందరూ ఆయన గట్టిగా ఆయనకు ఓట్లేసి బాగా ఇచ్చేసారు. దానికి తగ్గట్టుగా అన్న స్పందించి
ఈ ఏరియాలో ఎన్ని ఫ్యామిలీస్ ఎట్లా ఉంటుంది?
ఈ ఏరియా ఫ్యామిలీస్ బాగా బాగా నీళ్ళు వచ్చి బాగా ఇబ్బంది పడేవాళ్ళు, కాలువలు పొంగి. ఇప్పుడు అందరూ బాగా సంతోషపడుతున్నారు.
ఇంతకుముందు పైప్ లైన్ కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉండేది.
పైపు లైన్ కూడా ఇబ్బందికరంగా ఉండేది, అది కూడా బాగా నీట్గా చేశారు. ఇంకేడన్నా లీకేజీలు ఉన్నా కూడా చేశారు. ఇప్పుడు బాగుంది. దాని గురించి అన్నకి ధన్యవాదాలు చెప్పు.
ఇదివరకు రోడ్ల కంటే ఇప్పుడు రోడ్డు బాగా అభివృద్ధి చెందింది. ఇదివరకు ఎక్కడున్నా గుంటలు, వాటర్ లీకులు ఎక్కువ ఉండేవి. ఇప్పుడు అదేం ఇబ్బంది ఏం లేకుండా రోడ్డు హైట్ కూడా వచ్చింది. హైట్ రోడ్డు బాగా వేసారన్న
ఎవరే
ఆమంచర్ల జనార్దన్ గారు.
అంటే ఇంతకుముందు ఇబ్బంది గుంటలు అంటే అట్లా వర్షం పడేటప్పుడు ఎలా ఉండేది మీ పరిస్థితి?
వర్షం పడేటప్పుడు గుంటలు, అది కాక వాటర్ లీకులు, ఎప్పుడు వాటర్ లీకులు ఉండేవి. అది
ఇప్పుడు మీ అప్పుడు మీ దీని బిజినెస్కి ఎలా ఉండేది? రోడ్డు నీళ్ళు
ఇబ్బందే కదన్న, గుంటలు ఉంటే నీళ్ళు ఉండే, ఎప్పుడు చూసినా ఏ పైపు పగలగొట్టి రోడ్డు క్లోజ్ చేసేవాళ్ళు. అది
అంటే కస్టమర్లు కూడా వచ్చేవాళ్ళు కాదు బండికి.
ఇంక బండి దారి లేకపోతే బండ్లు ఏడ వస్తాయి.
అది ఇప్పుడు ఎలా ఉంది మరి?
అది ఇప్పుడు బాగానే ఉందన్న. అది
కొత్త రోడ్డు వచ్చింది కదా, ఎమ్మెల్యే గారు అంటే వచ్చిన తర్వాత అన్ని అభివృద్ధి చేస్తున్నారు.
చేస్తున్నారన్న,
అంటే పోయినసారి ఎలక్షన్ టైంలో వస్తే ఈ రోడ్డు అడిగారంట, మీరు అడిగారు అప్పుడు?
అడిగారు, అది చేశారన్న, బాగానే ఉందన్న.
అది వెంటనే పని చేశారు. ఇప్పుడు ఎట్లా ఉంది చూస్తే దీన్ని
సార్ నా పేరు భాష అండి. ఇది నాకు ఫోర్త్ లైన్లో షెడ్ నాది. ఇంతకుముందు గతంలో ఒకసారి వాన పడితే మూడు రోజుల దాకా నీళ్ళు రోడ్డు మీదే ఉండేవి, పోయేవి కాదు. బాగా ఇబ్బందులు పడేవాళ్ళం. జనార్దన్ గారు వచ్చిన తర్వాత రోడ్లు బాగా బాగా ఎడల్పు వచ్చినాయి, బాగా విశాలంగా గట్టిగా కూడా వేశారు సార్ రోడ్లు. ఇప్పుడైతే పనులు చేసుకోగలుగుతున్నాం, హ్యాపీగా ఉంటున్నాం. మూడు రోజుల్లో ఖాళీ.
ఎలా ఉండేది?
నీళ్ళు ఉంటే నీళ్ళలో పని చేయలేము కదా సార్.
ఖాళీగా ఉండేది.
నీళ్ళల్లో పని చేయకుండా షెడ్ మూసుకుని వెళ్ళిపోయేవాళ్ళం. నీళ్ళు తగ్గిన తర్వాత మనం పని పని మొదలుపెట్టిన వాళ్ళం
ఇక్కడికి వర్కర్స్ కూడా అప్పుడు జీతం కూడా ఇచ్చే పరిస్థితి ఎలా ఉండేది?
కాదు కదా. పని చేస్తేనే మనం ఏ రోజుకి ఆ రోజు చేసిన వాళ్ళం కాబట్టి వర్క్ పని చేస్తేనే మనం జీతాలు వేయగలిగాం, లేకపోతే లేదా మూడు రోజులు కూడా ఖాళీగా ఉండేవాళ్ళం.
ఎమ్మెల్యే గారు వచ్చి ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత
ఇప్పుడైతే ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత ఇక్కడ కాదు సార్, టౌన్ మొత్తం కూడా అభివృద్ధి బాగా చేశారు.
ఇప్పుడు జరుగుతుంది.
టౌన్ మొత్తం మీద ఎక్కడ పడిన రోడ్లు విశాలంగా, పనులు బాగా వేగవంతంగా జరుగుతున్నాయి. అసలు సూపర్ టౌన్ అభివృద్ధికి అసలు చెప్పాల్సిన పేరు లేదు సార్. ఇంకా ఒక బ్రాండెడ్ అనమాట. అభివృద్ధి చేయాలంటే జనార్దన్ గారి తర్వాత.
ఇరవై తొమ్మిది ఏళ్ళ నుంచి ఇక్కడ ఉంటున్నాను. ఈ రోడ్డు మాకు ఆ రోజు నీళ్ళలో ఉన్నాము, వ్యాపారం కూడా లేదు. ఇప్పుడు రోడ్డు బాగుంది చక్కగా. మా మాకందరు జనార్దనం.
ఎప్పుడు అడిగారు మీరు? అడిగారు ఆయన వచ్చినప్పుడు?
మేము ఉన్నాము, ఈ దిమ్మ కట్టినప్పుడు వచ్చాక అడిగాంగా, అది చేపిస్తాను అన్నాడు, చేసాడు కూడా.
అది అడిగారా? ఆ, ఏమన్నారు అన్న? చేపిస్తా అన్నారు. చేశాడా? ఎలా ఉంది ఇప్పుడు రోడ్డు చూస్తుంటే?
బ్రహ్మాండంగా ఉంది.
ఆ, పాలు పోసి పాలు ఎత్తచ్చు, అంత బాగుంది.
పాలు పోసి పాలు ఎత్తచ్చు, అది బాగుంది.
ఇంత విశాలంగా ఉంది కదా, మీరు ఎక్స్పెక్ట్ చేశారా ఇంత త్వరగా రోడ్డు కంప్లీట్ చేస్తారని?
ఇంత తొందరగా కాదనుకున్నాను నేను.
ఉమ్.
అంటే త్వరలోనే పెట్టాడు, మొదలు పెట్టాడు, వారానికి మొదలు పెట్టాడు, బాగా చేశాడు.
ఉమ్. ఉమ్.
అది చక్కగా
నీ వ్యాపారానికి రేపు ఎట్లా ఉండిద్ది అన్న ఇస్త్రీ చేసుకోవడానికి బండ్లు వస్తారా?
నాకు బాగుంటుంది.
ఆ, కస్టమర్లు వస్తారు.
వస్తారు జనం, కస్టమర్లు వస్తారు, ఇది ఇబ్బంది లేదు.
ఆ, ఆ.
అది
ఇరవై తొమ్మిది ఏళ్ళ నుంచి అన్నారు. అప్పుడు వర్షాలు పడ్డప్పుడు ఎట్లా చేసేవాళ్ళు మీరు?
ఏముంది, మాకు నేలల్లో ఉండంగా, నేలల్లో ఉండం, మూసేసుకుని ఇంటికి పోయేది చేయలేక.
మోకాళ్ళ లోతు నీళ్ళు ఉండేవాళ్ళు. ఉమ్. ఉమ్.
వాన పడుతుంటే నీళ్ళు ఉంటుండే, మనం అటు ఇప్పుడు బాగుంది.
ఉమ్. ఆ టైంలో ఎట్లా ఉండేది మరి కుటుంబ పరిస్థితి ఎలా ఉండేది?
కుటుంబ పరిస్థితి కూడా ఏముంది, అప్పుడే ఆ పని ఏముంది, సరే ఇబ్బంది పడ్డాం.
ఆ, లేక కొంచెం ఇబ్బంది పడేవాళ్ళు. ఉమ్.
ఇప్పుడు పర్వాలేదు, ఇంకే నుంచి కూడా ఇంక దిగులు లేదు.
ఉమ్.